ముఖ్యమంత్రి అంటాడేమో లాగిపిస్తా అంటాడు, లాగిపిస్తా అంటాడు. ఏం చూస్తావు కేసీఆర్ లాగిపించి? ఏం చూస్తారా నువ్వు? దర్శనం చేసుకుంటావా? దర్శనం చేస్తాక వెనక్కి తీస్తావా? రైతుకు పైసలు ఇవ్వమంటే, రైతుకు నీళ్లు ఇవ్వమంటే కేసీఆర్ లాగిపిస్తా అంటాడు. ఇంకోటి ఏం మాట్లాడతాడు? తాడు మాట్లాడినా నేను మాట్లాడాను, ఇంకోటి పోటీ పడుతున్నాడు ఈ మధ్యన. 100 మీటర్ల రోజు బొంద పెడతారు. ప్రజల సొమ్ము తిని దున్నపోతులాగా ఇంటి ఎదిగేది కాబట్టి మిమ్మల్ని పెట్టాలి 100 మీటర్లు, మీకు 100 మీటర్ల రోజు బొంద. కేసీఆర్ కాదు పెట్టాల్సింది మిమ్మల్ని, మీ పార్టీ. మాయ మాటలు చెప్పి ప్రజలకు చేయలేని చేతగాని హామీలు ఇచ్చి ప్రజలతో ఓటు వేయించుకొని 100 రోజుల్లోనే 100 సంవత్సరాల వెనుకకు మళ్ళీ రాష్ట్రాన్ని తీసుకుపోయినందుకు మిమ్మల్ని పెట్టాలి బొంద, మీ పార్టీని పెట్టాలి బొంద. కేసీఆర్ కాదు. రండా ఎవరో రండా రండా ఎవరు పెట్టారు? ఊళ్ళల్లో అన్ని చేసి ఆ ఊళ్ళో పంపిస్తే పొమ్మంటే అంటే తప్పించుకోబడి రండి అంటారు. పెళ్లి చేసి ఊళ్ళో పోవాలంటే పొదుగుకంగా తప్పించుకొని బయటపడిపోతే రండి అంటారు. మీరు రండారు. 100 రోజులైనా పరిపాలన ఎట్లా చేయాలో తెలియక చచ్చిపోయిన వాళ్ళు ఇష్టి కేసీఆర్ అడిగినప్పుడు రండా. ఇచ్చిన హామీని నెరవేర్చలేక ఎన్నికల కమిషన్ అడ్డం వచ్చిందని చెప్పినప్పుడు రండా. అయినా కేసీఆర్ చెప్పిండు, అరే గుణాయన మీరు ఆనాడు నేను రైతు బంధు ఇస్తా అంటే వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ పొందుతున్నారు. నేను ఇప్పుడు ఆ మాట నన్ను మీరు ఇవ్వండి, ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ ప్రకటించండి, నేను కూడా మద్దతు ఇస్తా, ఎన్నికల కమిషన్కి రాయండి అని చెప్పాడు. నేను రాయడం చేయడం మీరు రండారు. 500 బోనస్ ప్రకటించి ఇప్పుడు ఎన్నికల కమిషన్ నిబంధనలు ఉన్నాయని లేదు, నేను మద్దతు ఇస్తా ప్రధాన ప్రతిపక్షంగా అని చెప్పిండు. అది ప్రకటించలేని మీరు రండారు. రెండలు మీరైతే తప్ప, అందరూ మీరైతే తప్ప కేసీఆర్ కాదు. కేసీఆర్ చెప్పిందే చేసాడు, చేసిందే చెప్పిండు. మీలాగా నోటికి ఏది వస్తుంది చీటల లాగా 420 లాగా 420 హామీలు ఇయ్యలే. కేసీఆర్ పరిపాలన తెలిసినవాడు కాబట్టి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసినవాడు కాబట్టి, మాట ఇస్తే తప్పకుండా ఉండాలి కాబట్టి నేను ఎక్కువ చెప్పాను అని చెప్పిండు. మన జేబులు ఏముందో అదే ఇస్తానని చెప్పాను.